ఏమైంది? ఎప్పుడు?
ఒక్కొక్కరికి ఇద్దరు. రైట్. మీరు ఇద్దరు.
సీనా ఇట్రా.
అందరు కవర్.
ఇంకో అమ్మ తీసుకో.
అన్న, నువ్వే అన్న.
ఓకే.
జై సంజయ్ అన్న. జై సంజయ్ అన్న.
మన ఆవాసానికి ఆత్మీయులు, చాలా సంవత్సరాలు, చాలా సార్లు కూడా మన ఆవాసానికి చేసి మనందరికీ కూడా ఆశీర్వదించారు. ఈరోజు వారితో పాటు జగిత్యాల పట్టణంలో ఉన్న వార్డు కౌన్సిలర్లు మరియు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేశారు. కుటుంబ సభ్యులందరూ కూడా ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ డాక్టర్ గారికి అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేద్దాం. సాధారణ మన ఆవాసానికి ఆత్మీయులు, చాలా సంవత్సరాలు, చాలా సార్లు కూడా మన ఆవాసానికి చేసి మనందరికీ కూడా ఆశీర్వదించారు.
శతమానం భవతి.
ఈరోజు వారితో పాటు జగిత్యాల పట్టణంలో ఉన్న వార్డు కౌన్సిలర్లు మరియు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేశారు. కుటుంబ సభ్యులందరూ కూడా ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ డాక్టర్ గారికి అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేద్దాం. సాధారణ
శతమానం భవతి.
శతమానం.
జగిత్యాల శాసనసభ్యులు సంజయ్ కుమార్ గారి జన్మదిన సందర్భంగా వాల్మీకి ఆవాసంలో ఏర్పాటు చేసే కార్యక్రమంలో పాల్గొన్న జగిత్యాల పట్టణ మాజీ కౌన్సిలర్లు, మాజీ చైర్మన్లు, ప్రముఖులు అందరికీ కూడా ఎమ్మెల్యే గారి జన్మదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈ ఆవాసంలో ఎందుకు ఈ కార్యక్రమం అంటే, ఎమ్మెల్యే గారు డాక్టర్గా అయి ప్రజాసేవ చేస్తూ ఇవాళ ఒక ఎమ్మెల్యేగా చేస్తున్నారు. మీరు కూడా ఆయన స్థాయికి ఎదగాలని, బాగా మేము చదువుకొని మీరు కూడా డాక్టర్ కావాలి, మీరు కూడా ఆయన తీరుగా ప్రజాసేవ చేసి ప్రజల మన్ననలు పొందాలనే ఉద్దేశంగా మీలో చైతన్యం తేవడానికి ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేసినాం. కాబట్టి మీరందరూ కూడా రేపు భావి తరంలో మీరంతా ఉన్నత స్థాయికి పోవాలి. మరి గౌరవ శాసనసభ్యులు గారు ఈ జగిత్యాల నియోజకవర్గం, ఈ పట్టణ అభివృద్ధి కొరకు ఈ 18 మాసాల్లోనే 150 కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చి అభివృద్ధి పథంలో తీసుకెళ్తున్నారు. మరి ఇంకా ఈ ప్రాంత అభివృద్ధి కొరకు ముందుకు వెళ్ళే విధంగా ఆయనకు ఆయురారోగ్యాలు ఇవ్వాలి భగవంతుడు. ఇంకా ఈ పార్టీని అందరినీ ముందుకు తీసుకెళ్ళి ఈ జగిత్యాల ప్రాంత అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
వాల్మీకి ఆవాసంలో మరి చిన్నారుల చేత మరి ఈరోజు సంజయ్ అన్న జన్మదిన శుభాకాంక్షలు ఇలా తెలియజేయడం చాలా సంతోషంగా ఉంది. ఒకటే విషయం ఏంటంటే, ఎన్నో కేకులు కట్ చేసి ఎంత సెలబ్రేషన్ చేసుకున్నా ఇలాంటి చిన్నారుల మధ్యలో ఈరోజు ఈ శుభాకాంక్షలు అందుకోవడం, సంజయ్ అన్న నిండు నూరేళ్ళు ఇలాగే హాయిగా ఉండాలి, ప్రజలకు సేవ చేసుకోవాలనే భావనతోని మరి వీళ్ళ దగ్గరికి రావడం జరిగింది. ఎందుకంటే పిల్లలంటేనే దేవుళ్ళతో సమానం కాబట్టి మరి పిల్లల ఆశీర్వాదంతో ఇంకా కూడా ఇంకొక మైలురాయి ఆయన ఎక్కి మంచి ప్రజలకు సేవ చేసుకునే భాగ్యం ఆ భగవంతుడు ఆయనకు అందించాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మరి ఎప్పటికీ సంజయ్ అన్న కోరుకునేది ఒకటే, వైద్యంలో కానీ విద్యలో కానీ ఎప్పుడు ముందుంటాడు. వైద్యంలో ప్రజలకు ఉచిత సేవ చేసుకోవాలన్న ఆలోచనతోటి ముందుకెళ్తారు. అలాగే విద్యలో కూడా చదువుకోలేని పిల్లలు ఉన్నత చదువులు చదవాలనే ఆలోచన ఉన్న వాళ్ళకు కూడా ఎంతో సేవ చేసుకోవాలనే ఆలోచన ఆయనకు ఉంటుంది. కాబట్టి ఒక డాక్టర్కి మాత్రమే తెలుస్తుంది ఒక పేషెంట్ బాధ అనే విషయంలో ఎప్పుడు ప్రతిసారి ముందుండి ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకున్న ఆయన నిజంగా నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని చెప్పేసి ప్రతి ఒక్కరి పక్షాన నేను ఆయన ఆ భగవంతుని కోరుకోవడం జరుగుతుంది. అట్లాగే మరి పిల్లలు ఈ రోజు మీరందరూ రేపు రానున్న రోజుల్లో భవిష్యత్ కాలంలో మీరందరూ మంచి ముందుండాలని చెప్పేసి ఆయన ఎప్పుడు నిరంతరం ఆలోచిస్తూనే ఉంటారు. అట్లాగే మీ తల్లిదండ్రులు మిమ్మల్ని కని నా పిల్లలు రేపు పొద్దున భవిష్యత్తు వాళ్ళది బాగుండాలని చెప్పేసి ఎలా అయితే ఆలోచన చేశారో మేమందరం కూడా మా తరఫు నుంచి ఒకటే విషయం మేము కోరుకోవడం జరుగుతుంది. మీరు అందరూ రేపు రానున్న భవిష్యత్తులో మీరు అందరూ బాగుండాలి. ఎందుకనంటే ఈ జగిత్యాలకు మీరు అందరూ మంచి పేరు తీసుకురావాలని చెప్పేసి ప్రతి ఒక్కరూ సేవాభావంతో ముందుకెళ్ళాలి. హ్యాపీ బర్త్డే అని చెప్తే కంటే కూడా మీరు ఇచ్చిన శతమానం భవతి అనే ఆ పదం మాకు ఎంత హాయిగా ఉంటుంది అని అంటే మీ దగ్గర నుంచి ఈ సంస్కారం నేర్చుకోవాలి అని చెప్పేసి అనిపిస్తుంది. ఈ కాలంలో ఉన్న పిల్లలు ప్రతి ఒక్కరు మీ దగ్గర నుంచి సంస్కారం నేర్చుకోవాలని నేను ఆనాడు చెప్పాను, ఈ రోజు కూడా చెప్పడం జరుగుతుంది. ఇట్లాగే మీరందరూ నిండు నూరేళ్ళు మీరందరూ కూడా బాగుండాలి. ఖచ్చితంగా ఈ ప్రజాక్షేత్రంలో మీరు కూడా ముందుండి మంచి సేవాభావంతో కలిగి మీరందరూ బయటికి రావాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, అట్లాగే సంజయ్ అన్న ఇప్పటికే ఎన్నో సేవలు చేయడం జరిగింది. మరి ఉచిత నేత్రమే కాదు, అట్లాగే ఉచిత వైద్య సేవలే కాదు, అట్లాగే విద్య విషయంలో కూడా ఒకనాడు ఒక కాలేజీ అది మూయబోతుంటే దానికి ఎస్సీ ఎస్టీ పిల్లలు, మైనార్టీ పిల్లలు ఎలా చదువుకోవడం అని చెప్పేసి దాని పరంగా కూడా దానికి మళ్ళీ దాన్ని కాలేజ్ తీసుకురావడం జరిగింది. ఇంకొకటి అటానమస్ అనేది కూడా మన జగిత్యాలలో లేదు ఇంతవరకు, ఎక్కడ కూడా లేని సందర్భంలో మనకి జగిత్యాల కూడా అటానమస్ తీసుకురావడం జరిగింది. అది సంజయ్ అన్న గొప్పతనం. తెలంగాణ రాష్ట్రంలో ఇది రెండో కాలేజ్. సో అట్లాగే సంజయ్ అన్న ప్రతిరోజు హైదరాబాద్కి వెళ్ళిన ప్రతిసారి అక్కడికి వెళ్ళి దాని రూల్స్ ఏంటిది, రెగ్యులేషన్స్ ఏంటిది అని ప్రతి ఒక్కటి తెలుసుకొని దాన్ని మనం ఇక్కడికి తీసుకురావాలి అని చెప్పేసి ఎవరి దగ్గర ఉండకముందే మనం జగిత్యాలకి తీసుకురావాలి, జగిత్యాల ఇంకా కూడా అభివృద్ధి కావాలని చెప్పేసి అభివృద్ధి పటంలోకి నడపాలని చెప్పేసి ప్రతిరోజు నిరంతరం ప్రజల గురించి ఆలోచించి ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్న సంజయ్ అన్నకి హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా వాల్మీకి ఆవాస కమిటీ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఇక్కడికి విచ్చేసిన కౌన్సిలర్స్ మా మహిళా సోదరిమణులు, అలాగే మా కౌన్సిలర్ సోదరమణులు, అలాగే ఇక్కడికి విచ్చేసిన మా నాయకులు, అలాగే యూత్ సభ్యులందరికీ, ఇంకా నాయకులకి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇలాగే మీ అందరి సపోర్ట్ సంజయ్ అన్నకి ఇలాగే ఉండాలి. ప్రతి ఒక్కరూ ఒక మంచి సేవా భావంతో ముందుకెళ్ళి జగిత్యాల పట్టణంని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని సందర్భంగా నేను తెలియజేస్తూ మరి అవకాశం ఇచ్చిన నా వాల్మీకి సభ్యులందరికీ, అలాగే చిన్నారులకు ప్రేమతో కూడుకున్న చిన్నారులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.